Hi friends, welcome to my channel. Please like చేయండి, షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. ప్రజెంట్లు మనం అయితే గుంటూరులో ఒక టూ డేస్ ఉన్నాం. గుంటూరులో లోడింగ్ ఏం లేదు, రెండు రోజులు పార్కింగ్లో పనుకున్నాం. ఎక్కడి నుంచి ఏం లేదని చెప్పి డైరెక్ట్ మళ్ళీ డౌన్ కిందికి వచ్చేసాం. పిడుగురాల పక్కన మనం బ్రాహ్మణపల్లి అనే విలేజ్కి వెళ్ళి ఒక సైట్లో ఉన్నాం. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ, కొత్తగా సిమెంట్ ఫ్యాక్టరీ పడ్డది, శ్రీ సిమెంట్ అంట. అది కూడా మనం ఫస్ట్ టైం రావడం. ఇళ్ళకి వచ్చినాం. ఇగో వీళ్ళంతా ఈ రూల్స్ కానీ జాకెట్ హెల్మెట్ వీళ్ళది కొత్త సిమెంట్ ఫ్యాక్టరీ అంట. ఈ రూల్స్ అని పెట్టు ఇవన్నీ వేసుకుని లోనికి అయితే వచ్చాం. ప్రజెంట్ అయితే పనులన్నీ సీరియల్లో ఉన్నాయి. ఇవన్నీ పిలుస్తారంట, జీపీఎస్ సిస్టమ్ అంట ఇవన్నీ. తర్వాత మనకి పార్కింగ్ అయితే పెట్టేసి ఉన్నాం. ఈ నుంచి మనకు వాళ్ళు ఫోన్ చేస్తారంట, తర్వాత కంపెనీలోకి వెళ్ళాలంట. కంపెనీ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఉంది, బ్యాక్ సైడ్ ఉంది కంపెనీ ఫ్యాక్టరీ, పెద్ద ఫ్యాక్టరీ. లోనికి వెళ్ళలేదు. ప్రజెంట్ అయితే మనం యార్డ్లోనే ఉన్నాం. ఈ బండ్లన్నీ సీరియల్ ఉన్నాయి ఇవన్నీ. దీని తర్వాత మనం సీరియల్తో పాటు వాళ్ళు చెప్తారంట. ఈ లోడ్ వచ్చేసి మనకు కర్ణాటక రాయచూర్ అని పెట్టాం. ఈ నుంచి కర్ణాటక పోవాలి మనం. ప్రజెంట్ అయితే లోడింగ్లో ఉన్నాం, లోపలికి వచ్చాం ఇప్పుడే. ఈ నుంచి మనం లోపలికి వెళ్ళినాక మనకు లోడ్ అయ్యి లోపల ఎట్లా ఉంది, కొత్త ఫ్యాక్టరీ అంట, మనం కూడా ఇప్పుడు రావాలి ఫస్ట్ టైం. చూద్దాం దీని విధానం ఎట్లా ఉంది, ఏం కదా సిస్టమ్ అప్డేట్. ఈ జాకెట్ ఎలిమెంట్ అనేది సేఫ్టీ కోసమే, మన కోసం మంచిదే. జడవానికి కాకపోతే కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు, కానీ సేఫ్టీ పరంగా అయితే మనకు సేఫ్టీ. ఇట్లా ఆగి ఉన్నప్పుడు ఏమన్నా మా అవపడక డ్రైవర్లను చూసుకోకుండా వచ్చి గుద్దినా కానీ ఇట్లా అవపడేటట్టు రెడ్ సిగ్నల్ లెక్క బాగుంది సిస్టమ్. సరే మరి ఓకే, కొద్దిగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. డైరెక్ట్ వెళ్ళిపోవడమే అంట. మనకు కాగితాలు గీతాలు ఏముండే, అన్ని ఫ్యాక్టరీలు అయితే డిఓలు ఉంటాయి. ఇదేమో డైరెక్ట్ మెసేజ్ అంట, మొత్తం ఫాస్ట్ ఆగు ఆన్లైన్ సిస్టమ్ అంట. ఇగో మన కాంటాక్ట్ లైన్ లో పెట్టుకుంటారు బండ్లు. ఇగో కంపెనీ అది, మన కాంటాక్ట్ లైన్ లో పోదాం. మాకు ఇవన్నీ అవతారాలు ఇచ్చారు, టోపీలు, జాకెట్లు, ఈ రూల్స్ అంట, వీళ్ళ కంపెనీ రూల్స్ అంట. కొత్తగా సిమెంట్ ఫ్యాక్టరీది ఈ రూల్స్ బట్టి మనం ఫాలో కావాలంట. అంటే మంచిదేలే మనకు కూడా సేఫ్టీ, కాకపోతే చేసుకోవడం ఎక్కువ ఇబ్బంది ఉంటుంది మనకు పెట్టుకోవడం, మనకు అలవాటు లేదు కాబట్టి ఇలా రూల్స్ అంటే. మనకైతే వేబిడ్జ్ అయిపోయింది. ఇప్పుడు కంపెనీలోకి వెళ్తున్నాం, లోపలికి వెళ్ళాలి ఇక ఫ్యాక్టరీలోకి. కాంటా అయితే అయిపోయింది. లోడింగ్ పాయింట్ వెళ్ళిపోతే వాళ్ళు లోడింగ్ ఎప్పుడు ఏందనేది ఆడికి పోయినాక మనకు చెప్తారు. ప్రజెంట్ ఫ్యాక్టరీ మొత్తం లోపలికి వచ్చేసాం. కొత్త ఫ్యాక్టరీ అంట, చూద్దాం ఎట్లా ఉంటది ఏంది లోడింగ్ విధానం అనేది మనకు కూడా తెలియదు, ఫస్ట్ టైం రావడం. చూపిస్తాం మీకు. మనకి ఎదురుగా అయితే అవపడుతున్నాయి లారీలు. ఇదే అటుంది లోడింగ్ పాయింట్. ప్రజెంట్ అయితే మనం కొన్ని పోదాం. అంటే బ్యాక్ సైడ్ నుంచి రావాలా ఎట్లా ఏందనేది తెలియదు. ఫస్ట్ అయితే పోదాం. ఎక్కడి నుంచి రావాలా, అటు నుంచి రావాలా, వెనక నుంచి ఇట్లే పోవాలా? ఏడ పట్ట కట్టేది? లోడింగ్ పాయింట్ అయితే ఇదే అంట. మరి ఎట్లా ఏందనేది మనకు కూడా తెలియదు. బ్యాక్ సైడ్ నుంచి రావాలంటుంది కదా, రివర్స్ పోయేదే ఉండదు. మళ్ళీ బ్యాక్ సైడ్ ఉంటుండొచ్చు. పోదాం. లోడ్ అయ్యేది ఇక్కడే.
అడుగు అతను అడుగు.
అన్నా అడ్డు రావాలన్నా?
బ్యాక్ నుంచి బ్యాక్ సైడ్ నుంచి తిప్పుకొని రావాలంట, మనకు ఎదురుగా లేదంట. బ్యాక్ సైడ్కి వెళ్ళిపోదాం. ఇక్కడ కూడా బండ్లు ఉంటుండొచ్చు. అలాగో ఇక్కడ ఉన్నాయి బండ్లు, చాలా బండ్లు. సీరియల్లో పెట్టుకోవాలట్టుంది, సీరియల్లో పెట్టుకుంటే పంపిస్తట్టుంది. ప్రజెంట్ అయితే అందరు సీరియల్లో పెట్టుకోరు. పోదాం మనం కూడా, మనం కూడా సీరియల్లో పెట్టేద్దాం. పెట్టేస్తే మనం కూడా పని అయిపోతుంది. ఇంకా అంతా సీరియల్. కొత్త బ్యాగర్లు చాలా ఉన్నాయి బ్యాకర్లు. కంపెనీ కొత్త కంపెనీ కాబట్టి అది మామూలుగా కంపెనీలో అయితే నిన్న ప్యాకర్లు ఉన్నాయి. ఈ కొత్త కట్టింది కాబట్టి ప్యాకర్లు చాలా ఉన్నాయి. ఒక ఇరవై బండ్లు అయినా కానీ ఒకటేసారి లోడ్ అయిపోతట్టుంది. చాలా సేఫ్టీ చేశారు. కంపెనీ చూడండి, ఇవన్నీ కుండీలు, అందులో సిమెంట్ ఉంటాయి. ఆ కుండీలో స్టాక్ పెట్టుకుంటారు. అందులో నుంచి బెల్ట్ నుంచి వచ్చేసి ప్యాకర్ కిందకి వస్తే బండిలోకి లోడ్ అయిపోతుంటది అన్నట్టు. అక్కడ నుంచి ఏమో రాయి పౌడర్ వస్తుంటది, ఇందులో ఏమో సిమెంట్ స్టాక్ అవుతుంది పిండి. ఆ నుంచి పౌడర్ మళ్ళీ బెల్ట్ మీదకి వచ్చి బస్తాలు ప్యాక్ అయ్యి వచ్చి లారీలో ఈ విధంగా లారీ దాని కింద బెల్ట్ బెల్ట్ దారి వచ్చి కింద పడిపోతాయి అన్నట్టు. ఇది కొత్త కంపెనీ కాబట్టి చాలా ప్యాకర్లు. మామూలుగా అయితే ఇన్ని ప్యాకర్లు ఉండయి మనకు ఇంత పాత కంపెనీలలో. ఇప్పుడు కొత్త కాబట్టి ఒక రౌండ్ కు దాదాపు లేదైనా ఒక పది వందలు ఇరవై వందలు లోడ్ అయిపోతున్నాయి. చాలా మంచి టెక్నాలజీ, కొత్తగా కట్టారు కాబట్టి కొత్తగా మంచిగా అప్డేట్ మంచిగా కట్టారు. ఇట్లే ఉండాలి, ఎందుకంటే బండ్లు జామ్ కాదు, రిస్క్ ఉండదు అన్నట్టు. పుచ్చకాయ బక్క బండి డ్రైవర్ ఇచ్చింది మాకు, ఆయన కొనుక్కొచ్చిందంట, ఒక్కడే ఉండు తినమని చెప్పించింది. ఏం చేస్తాం, ఆకలి అవుతుంది. ఎట్లా సిమెంట్ ఫ్యాక్టరీలో ఉండవు, ఏముండదు, దుమ్ము తప్ప ఏముండదు, అందుకనే లాగిస్తున్నాం. మనమైతే లోడింగ్ పాయింట్కి వచ్చేసాము. ముందర ఒక బండి లోడ్ అవుతుంది, తర్వాత మన బండి లోడ్ అయ్యేది. ఇవన్నీ లోడింగ్ పాయింట్ లైన్ సీరియల్ అన్నట్టు. ఇవన్నీ ప్యాకర్లు పైనుంచి మనకు బ్యాగులను వస్తాయి. ఇవి కొత్తగా ఉన్నాయి, అంటే ఈ కొత్త ఫ్యాక్టరీ అదే సిస్టమ్ వేరే, పర్లేదు మంచిగానే ఉంది. కానీ లోడింగ్ అయ్యేటప్పుడు తెలుస్తుంది ఎట్లా ఉంది ఏంది అనేది మనం చూడాల్సి వస్తుంది. ఈ అన్ని సీరియల్ ఇవన్నీ బండ్లన్నీ సీరియల్ తోటి పెట్టుకొని లైన్లో పెట్టుకొని ఇలా లైన్లో పెట్టాలి. లైన్ పెట్టినాక సీరియల్ తోటి పెట్టుకుంటే మనకి అంతా లోడింగ్ ఏరియా అనేది పడుతుంది. అట్లా బేకర్ నుంచి మనకు అక్కడ పైనుంచి ఇట్లా ప్యాక్ అయ్యి వస్తుంది, దాని మీదకి వెళ్ళి డైరెక్ట్ లారీలో లోడ్ అవుతాయి. మనకైతే లోడింగ్ స్టార్ట్ అయింది. ఒక బెల్ట్ మీదకి వెళ్ళి వస్తుంటుంది బస్తాలు. ఈ వీడియో తీయరు ముండా కొడుకులు, కాకపోతే చాటంగా తీస్తున్నా. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. లోడ్ వస్తుంది బంకర్ మీదకి వెళ్ళి పైనుంచి మనకు అట్లా బ్యాగులు సీరియల్ తోటి పడతాయి అన్నట్టు. ఇది లోడింగ్ ఏరియా అయితే లోడ్ అయిపోయింది. పట్టా కడతారు ముఠా వాళ్ళు, వాళ్ళే కడతారు అన్నాడు. ప్రస్తుతానికి అయితే మనకు లోడ్ అయింది ఇప్పుడే ప్రజెంట్లు. సరిపోయింది అక్కడ.
పట్ట అయితే కడతారు. పట్ట కట్టినాక ఇంకా బిల్లుల కాడికి అక్కడ పోవాలి. ఇంకా అవి ఎప్పుడు ఇస్తారు చూడాలి మరి. మనకి ఇప్పుడే లోడ్ బంక్లోకి వచ్చాం, ఆయిల్ కొట్టిస్తున్నాం. పన్నెండు అవుతుంది బంక్లోకి వచ్చి ఆయిల్ కొట్టించే వరకల్లా. ఇంటి కొట్టించుకొని ఇప్పుడు బయలుదేరాలి. ఏ నైట్ అవుతుందో ఏమో, పోయే వరకల్లా తెల్లారుతుండొచ్చు, చూడాలి మరి ఏ టైం అయ్యేది.